ఆ మహాజ్వాల పేరే భవానీ. ఆ సింహపురి సింహం పేరే భవానీ. వస్తున్నాడు. ధనవంతుల దౌర్జన్యాల నుండి పేద ప్రజలను కాపాడి అవినీతి అధర్మంపై విరుచుకుపడటానికి విప్లవ కెరటములా భవానీ దూసుకొస్తున్నాడు. కదిలింది కదిలింది కల్కి అవతారం అంటూ వస్తున్నాడు.
కదిలింది కదిలింది కల్కి అవతారము, కదిలింది కదిలింది కల్కి అవతారము, కలిపాపహరమైన కరుణావతారము, కడుదీనులకు దీపమై కఠినాత్ములకు శాపమై, నరరూప రాక్షసుల తక్షకుల భక్షకుల తలలు నరికే గండ్రగొడ్డలే అస్త్రమై కదిలింది కదిలింది కల్కి అవతారము. ఇది మా అరుణారుణ ఆహ్వానము, ఇది పేద హృదయాల సన్మానము. హృదయ నయనాలలో రుధిర బాష్పాలతో ఇదే మా తర్పణం. కదిలింది కదిలింది కల్కి అవతారము. నీరాకతో ఆశ మారాకు తొడిగింది, నీ చూపు సరికొత్త సూర్యుణ్ణి చూపింది, ఈ అభయ హస్తమే కన్నీరు తుడిచింది, నీ వెచ్చనోదార్పు ప్రాణాలు పోసింది.
విడిపోకు మమ్మింక విష్ణువర్ధనుడా, సుడిగాలి వైరార శత్రుమర్ధనుడా. కదిలింది కదిలింది కల్కి అవతారము. కుంగిపోయిన శక్తి నింగినంటాలి, కూలిపోయిన గుడిస తిరిగి కట్టాలి, శిథిలమైన ఊరు మిథిల కావాలి, మట్టిలోనే నేడు మనిషి పుట్టాలి, ఆ మట్టిలో తాను మణులు పండించాలి, నీ అండనే ఉంది గండాలు దాటాలి.
శివా,
అన్నా,
సత్య, చూసారంట్రా ఈ అరాచకాలు, విన్నారంట్రా ఈ కిరాతకాలు. రాయలేల సీమ, ఈ రతనాల సీమ ఈనాడు హత్యలతో ప్రతీకారాలతో దద్దరిల్లిపోతుంది. ఎవర్రా ఎవర్రా దీనికి కారకుడు?
అహంకారంతో రగిలిపోతున్నా పెత్తందారుల కర్ర పెత్తనం కోసం జరుపుతున్న పోరాటం అన్నా ఇది.
పేదవారు ఏమైనా వీరికి బాధ లేదు. గ్రామాలలో ఆధిపత్యం కోసం లక్షలు గుమ్మరించి కోర్టుల చుట్టూ తిరగటం వీరికి అలవాటైపోయింది.
సీమ చరిత్ర ఇలా రక్తసిక్తం కావడానికి వీల్లేదు. రోజంతా రెక్కలు ముక్కలు చేసుకున్న పిడికెడు మెతుకులు దొరక్క పేదవాడు అల్లల్లాడుతుంటే ఈ పెత్తందారులు విలాసాల్లో మునుగుతాడానికి వీల్లేదు.
అవునన్నా,
బాగా చెప్పావు.
అన్నా.
మనిషి మహాత్ముడు కావాలంటే త్యాగాలు చెయ్యాలి. రాయి బొమ్మలా మారాలంటే రక్తం దారపోయాలి. ఈ పెత్తందారుల కోటగోడలు కరగాలంటే నెత్తుటేర్లు మారాలి. పేదవాడి మండేడొక్క పెట్టే కేకలే మహాగర్జనలై ఈ పెత్తందారుల కోటగోడలు కుంభస్థలంతో సహా కూల్చే రోజు రావాలి.
ఆ రోజు కోసమే కదన్నా మనం పోరాటం చేస్తున్నది.
ఈ ఆశయం కోసం మా ప్రాణాలు ఇవ్వడానికైనా మేము ఉన్నామన్నా.
అదేరా నా ఆశ. ఈ గడ్డ మీద చిన్న పెద్ద, ధనిక బీద తారతమ్యాలు అంతరించిపోవాలన్నదేరా ఈ భవానీ కోరిక.
అన్నా
అన్నా
అవునరా, అందుకే ఈ పోరాటం. ఆరుగాలం కష్టించి దళారుల చేతుల్లో దగా పడుతున్న ఎందరో ఆంధ్రుల కోసం ఈ పోరాటం. మండే సూర్యుని ఎదురుగా రేగే ఎర్రటి దుమ్ములో నిరంతరం రెక్కలు ముక్కలు చేసుకుంటున్న ఎందరో తమ్ముళ్ళ కోసం ఈ పోరాటం. పేదరికం పాపంగా, అన్నం శాపంగా, కామాంధుల పడగడలో మగ్గిపోతున్న ఎందరో ఆడపడుచుల కోసం ఈ పోరాటం.
అన్నా, మనల్ని అణిచివేయడానికి ఈ ప్రభుత్వం మిలిటరీని దించిందంటన్నా.
కొండల్లో, గుట్టల్లో, పల్లె పల్లెల్లో మన కోసం గాలిస్తున్నారన్నా.
మనుషులు పోయినా మహోన్నత ఆశయాలు మిగిలే ఉంటాయిరా. ఈ ఒక్క భవానీ పోతే వేల మంది భవానీలు పుట్టుకొస్తారు. మనం వెలిగించిన ఈ చిరుదీపాన్ని తమ రక్తధారలతో మరల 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 వెలిగిస్తూనే ఉంటారు. నిన్న మనం తెచ్చిన ధనాన్ని పల్లె పల్లెకు సమానంగా పంచారు కదరా.
పంచామన్నా. చాలా కాలానికి జనం కాస్త రెండు పూటల తిండి తింటున్నారు.
మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో చెబితే రెడీ అవుతామన్నా.
అంతకంటే ముందు మీరు మరొక్క పని చెయ్యాలి. ఆ మీసాల పెద్ద వెంకటని ఎక్కడన్నా పట్టుకొని ఇక్కడకు తీసుకురావాలి.
అన్నా
అన్నా,
ఈరోజు వాడొక ఘోరమైన నేరం చేశాడు. సీమ ప్రజల చేత ధర్మదాతగా పిలిపించుకుంటున్న ధర్మసేనారెడ్డి గారిని అన్యాయంగా పొట్టన పెట్టుకున్న పాపాత్ముడు.
అయితే ఆయన కొడుకు ఊరుకుంటాడా?
అతను వచ్చి వీడిని చంపుతాడు. ఇవన్నీ మామూలేనన్నా.
అదే జరగకూడదు. తండ్రికి తగ్గ లక్షణాలు పురికిపుచ్చుకున్న ఆ ఇంద్రసేనారెడ్డి హత్యానేరంలో ఇరుక్కోకూడదు. సీమలో పేద ప్రజలకు కాస్తో కూస్తో మేలు చేసే కుటుంబం అదేరా. అందుకనే అతని కంటే ముందు వాణ్ణి మనం చంపాలి. 24 గంటల్లో వాడు నా కాళ్ళ ముందు ఉండాలి.
అలాగేనన్నా.
ధర్మసేనారెడ్డి గారు, మీరు నాకు చేసిన సహాయం ఈ జన్మలో మర్చిపోలేనిది. అగ్రకులంలో పుట్టిన కల్పనను ప్రేమించిన నన్ను పెత్తందారులు కుట్రతో చంపపోతే తప్పించి మా వివాహం చేయించారు. కానీ నా దురదృష్టం, కల్పన నన్ను వదిలి దూర తీరాలకు వెళ్ళిపోయింది. కల్పన ఎక్కడున్నావు? కల్పన ఎక్కడున్నావు? ఏ లోకాన నా కోసం వేచి చూస్తున్నావు కల్పన? వస్తాను కల్పన, వస్తాను. ఈ లోకంలో నా బాధ్యత తీరిపోగానే నీ కోసం తప్పక వస్తాను కల్పన.